Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మేము సముద్రం దగ్గరికి వచ్చేసాం. అండ్ ఎందుకో తెలియదు, ఈరోజు సడన్గా ప్లాన్ చేసేసాం అండ్ సముద్రానికి వెళ్దామని. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇంకా బయలుదేరామన్నమాట ఆటోలో. అండ్ మా అన్న వాళ్ళైతే బైక్ మీద వస్తున్నారనమాట వెనకాల నుంచి. ఇక్కడ అలో లేదని చెప్పారు ఫస్ట్ మాకు. తర్వాత కొంచెం మేము రిక్వెస్ట్ చేసుకొని లోపలికి అయితే వదిలిపెట్టారు. అండ్ నెల్లూరు అండ్ కావలి మధ్యలో అనమాట ఇది. చూడాల్సిన ప్లేస్ అనమాట ఇది. చాలా బాగుంటుంది. అండ్ ఈ ప్లేస్ నెల్లూరు అండ్ కావలి మధ్యలో ఉంటుంది. అండ్ చాలా ఇష్టం నాకు సముద్రంకి వెళ్దామని చెప్పి. అండ్ జారా కూడా ఎప్పుడు చూడలేదు కాబట్టి అండ్ ఒకసారి చూపించేస్తే బాగుంటుందని చెప్పి వచ్చేసామన్నమాట. అండ్ 2:30కి బయలుదేరాం. అండ్ రిటర్న్ అయితే 6:30కి వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. అండ్ మీరు చూడాలి అనుకుంటే ఇంకా వెళ్ళొచ్చు అనమాట. ఈ ప్లేస్ అయితే నేను డిస్ప్లే అయితే చేస్తాను కింద. అండ్ ఒక విలేజ్ టైప్ అనమాట, ఏదో పేరు ఉంది నాకు గుర్తు రావట్లేదు, తర్వాత మెన్షన్ అయితే చేస్తాను నేను. మీరు కూడా వెళ్ళాలి నెల్లూరు అండ్ ఒంగోలు వాళ్ళైతే వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ కావలి సైడ్, కావలి అండ్ నెల్లూరు ఒంగోలు మధ్యలో అయితే ఉంటుంది ఇది. మాకు కావలి నుంచి నెల్లూరు సైడ్ నుంచి ఇంకా 1 అవర్ పైనే పడుతుంది అనమాట. అండ్ మేమైతే ఇంకా ట్రావెల్ చేసి వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగుంది కదా. అండ్ చూడడానికి చాలా క్లీన్గా ఉంది. అండ్ సీ కూడా, బీచ్ చాలా చాలా క్లీన్గా అనిపించింది నాకు. అండ్ సౌదీలో అయితే రోజు వెళ్తూనే ఉంటాం కార్నిష్ అని అక్కడికి అని. సో ఇలా వెళ్ళడం ఫ్యామిలీతో చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మాకు తర్వాత అయితే ఇంకా రూట్స్ అర్థం కాలేదు అండ్ ఎటు వెళ్ళాలో ఇంకా సీ దగ్గరికి వెళ్ళడానికి అండ్ బీచ్కి ఎటువైపు నుంచి వెళ్ళాలో తెలియక అండ్ మేమైతే కన్ఫ్యూజ్ అవుతున్నాం. ఓకే, ఇంకా ఎలాగో ఒకటి ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాం కదా, అంతా షూట్ చేద్దాం మీకు కూడా తెలుస్తుందని చెప్పి నేనైతే షూట్ చేస్తున్నాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయి. అండ్ ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు నా ఛానల్ని త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ప్లీజ్ లైక్ ఇవ్వండి. అండ్ మెయిన్లీ లైక్ అయితే ఇవ్వండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, అది మీ ఇష్టం. అండ్ నచ్చితే చేసుకుంటారు, నచ్చకపోతే అది మీ ఇష్టం. ప్లీజ్ ఒకసారి నా వీడియో క్లిక్ చేస్తే మాత్రం ఒక్కసారి లైక్ అయితే ఇవ్వండి నా వీడియోస్కి. అండ్ ఇంకా అయితే మేము వెళ్తూనే ఉన్నాం. చాలా దూరం అనిపించింది నాకు ఇంకా సీకి వెళ్ళడానికి ఇక్కడ బీచ్ దగ్గర. అండ్ ఆటోలో చాలా కష్టం అనిపించింది. అండ్ తర్వాత అయితే ఇంకా ఫైనల్లీ మేమైతే రీచ్ అయిపోయాం బీచ్ దగ్గరికి. చాలా కూల్ అండ్ చాలా పీస్ఫుల్ అనిపించింది చాలా రోజుల తర్వాత. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియాకి అయితే వచ్చాను కాబట్టి ఇంకా ఈ ప్లేస్కి విజిట్ చేశాను. అండ్ ఎంట్రన్స్లో అయితే ఆపేస్తున్నారు అండ్ అలో లేదు అని చెప్పి, మీరు కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే అలో అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇంకా ఫైనల్లీ ఇంకా బీచ్ దగ్గరికి వచ్చేసాం. వావ్, బీచ్ చూడండి ఎంత బాగుందో. అండ్ నాకైతే అసలు అక్కడి నుంచి రావాలనిపించింది, చాలా క్లీన్గా ఉంది అండ్ చాలా బాగా అనిపించింది. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది చూడండి, ఇక్కడ చాలా స్పెషల్ అని చెప్తే ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ మేము ఇంకా సముద్రంలోకి వెళ్ళిపోయాము. అండ్ సముద్రాన్ని చూస్తే మేము అసలు ఆగుతామా? ఇంకా పక్కనైతే స్టోన్స్ అవన్నీ చూడండి ఎలా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అక్కడ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అండ్ చాలామంది ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నారు అనమాట. అండ్ ఇంకా ఫైనల్లీ ఇంకా మేమైతే మునగడానికి ఇంకా ప్రిపేర్ అవుతున్నాను. నేనైతే జారాని పట్టుకొని ఇంకా అలానే ఉన్నాను అనమాట చూడండి. అండ్ ఇలా మా ట్రావెల్ అయితే జరిగిందనమాట. అండ్ సముద్రంలో అండ్ ఇక్కడ నుంచి మా అన్న వాళ్ళ పిల్లల వాళ్ళ ఫోటో షూట్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ చూడాలి అనుకున్న వాళ్ళు చూసేయండి. Please like and share, subscribe. Thanks for watching. Bye bye.
Ishra. ये इसका जुट्टू सीधा करी नहीं क्या?
हो गया, हो गया माँ।
क्या हुआ?
इशरा क्या हुआ? ये सब कौन है कहना?
అబ్బా. ఇష్రా.
फिर इशरा।